వరికుంటపాడు గ్రామంలో ఈరోజు ప్రెస్ మీటు పెట్టడం జరిగింది. మీడియా మిత్రులకి, తెలుగుదేశం మండల కార్యకర్తలకి అందరికి కూడా నా ఉదయపూర్వ నమస్కారం. రాజ్ న్యూస్లో అనవసరమైన మాటలు, అనవసరమైన అనర్థాలతో మాట్లాడటం జరిగింది. ఇక్కడే వరికుంటపాడు ఎస్సీ కాలనీలో మా వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఇక్కడ ఒక్క ఎస్సీల అబ్బాయి సొంత కూలి చేసుకుంటూ సొంత డబ్బులు ఖర్చు పెట్టి నూట పది సభ్యత్వాలు పదకొండు వేలు డబ్బులు కట్టి చేర్చారని నేను గర్వంగా చెప్తున్నాను. మరి నిజ రూపాలు తెలుసుకోకుండా మీడియా మిత్రులారా, మీడియా మిత్రులు అందరూ కూడా, మీరందరూ కూడా ఒకటేనో అయినా మీరు కొంతమంది యూట్యూబ్లో అనవసరంగా మీరు ఎక్కడికైనా వెళ్ళారా, ఏ గ్రామం అన్నా వెళ్ళారా, ఎవరినైనా అడిగారా, తెలుసుకున్నారా? నిజం తెలుసుకోకుండా అనవసరమైన మీరు మాటలు మాట్లాడటం పద్ధతి కాదు. ఉదయగిరి నియోజకవర్గంలో నే ఎనిమిది మండలాల్లో మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ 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 ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. తెలుగుదేశం పార్టీ అంటే ఆషామాషా కాదు, ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ. రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చి పేదలని ఆదుకున్న వ్యక్తి. పేదలందరూ కూడా ఎన్టీఆర్ పార్టీ వైపే చూస్తూ ఉన్నారు. మేము కూడా కొద్ది రోజులు వైసీపీలో ఉన్నాము. వైసీపీలో ఉండి కూడా అక్కడ పార్టీ విధానాలు బాగలేవనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ మంచిగా ఉంది. పైనుంచి చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు, మంచి అబ్బాయి కాకర్ల సురేష్ అనే ఉద్దేశంతో చదువుకున్న వ్యక్తి అమెరికా పోయి కూడా డబ్బులు సంపాదించుకొని ఈ మెట్ట ప్రాంతానికి వచ్చి డబ్బులు ఖర్చు పెట్టి అతను అన్నదానం రెండు సంవత్సరాలు కూడా అన్నా క్యాంటీన్ సొంత నిధులతో పెట్టి నడిపి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతూ చేదోడుతూ ఓదోడుగా ప్రతి పేదవాడికి కూడా ఇంతకుముందు ఎమ్మెల్యేలకు మాదిరిగా కాకుండా కాకర్ల సురేష్ ప్రతి పేదవాడు కూడా డైరెక్ట్గా పోయి మాట్లాడగలుగుతున్నారంటే కాకర్ల సురేష్ని ఎమ్మెల్యే చేసుకోవటమే ఉదయగిరి తాలూకా అదృష్టం అని నేను తెలుపుతున్నాను. కాబట్టి ఎన్నోసార్లు కూడా మేము కాకర్ల సురేష్ గారికి వెళ్ళినప్పుడు కాకర్ల సురేష్ చెప్తా ఉండేవాడు, అన్నా తొందరపడొద్దు, ఏ విషయాల్లో కూడా మనల్ని ప్రజలు ఆదరించి ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. కాబట్టి మనము ఉదయగిరి తాలూకాలోనే, నెల్లూరు జిల్లాలోనే ఉదయగిరి తాలూకాని తీర్చిదిద్దుకున్నాం. మనకి ఈరోజు కాకర్ల సురేష్ గారికి పైన లోకేష్ వద్ద భారీ పలుకుబడి ఉంది. కాబట్టి ఈరోజు వరికుంటపాడు మండలంలో అన్ని గ్రామాల్లో కూడా కాకర్ల సురేష్ చొరవతోనే మేమందరం కూడా అన్ని గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు వేయటం జరిగింది, రోడ్లు మరమ్మతులు చేయటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయి తొమ్మిది నెలల కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఎక్కడికి పోవాలన్నా గుంతలు మెట్టలు ఉంటున్నాయి. ఈనాడు రాష్ట్రంలో ఏ పల్లెటూరు పోవాలన్నా, ఏ ఎస్సీ కాలనీకి పోవాలన్నా, ఏ బీసీ కాలనీకి పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా కూడా రాష్ట్రంలో మొత్తం ఏమీ ఆధారం లేకుండా అనవసరంగా మీరు తెలుగుదేశం పార్టీని కార్యకర్తల్ని బాధపరుస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు, మానుకోండి మీరు అని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా హృదయపూర్వక.
ఈ ప్రెస్ మీట్ వచ్చిన వరికుంటపాడు మండల కార్యకర్తలకి, సీనియర్ నాయకులకి, అదేవిధంగా ఎలక్ట్రిక్ మీడియా సోదరులందరికీ, మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అదే పని కట్టుకొని ఉంది, అది కరెక్ట్ కాదు. తెలుగుదేశం పార్టీలో ఉంటే పదవులు ఉన్నా లేకపోయినా కూడా పార్టీకి కట్టుబడి ఉండాలి. పార్టీ సిద్ధాంతాలను మనం పాటించాలి. అదేవిధంగా నాకేదో పదవి లేదని నేను విమర్శించేది కాదు, నాకు పదవి ఉన్నదని నేను పెద్ద గొప్పలుగా పోయి అందరినీ చిన్నచూపు చూడకూడదు. పదవులు ఉన్నోళ్ళకి ఎవరికైనా కూడా బాధ్యత ఎక్కువ, ఓర్పు సహనం ఉండాలి. పదవులు తీసుకుంటే ఎవరైనా కూడా అది మీ దగ్గర ఎక్కడుంది అవన్నీ కూడా లేకుండా మీరు సవరించుకొని, ఒకే విషయం చెప్తున్నా, ఎవరు కూడా కాకర్ల సురేష్ గారి మీద, ఎమ్మెల్యే గారి మీద అవాకులు చవాకులు ఈ రోజు నుంచి పుల్ స్టాప్ పెట్టుకోండి. దయచేసి మీకు అందరికీ విన్నవిస్తున్నాను. దయచేసి మీకు అందరికి కూడా నేను ఒకటే ఒకటి కోరుతున్నాను, ఇది కరెక్ట్ కాదు. ఏమా ఆయన ఏమన్నా ఎవరన్నా విమర్శించాడా? ఎవరన్నా ఒక రకంగా మాట్లాడా? దేనికి లేస్తే ఎమ్మెల్యే మీద ఏమనుకుంటున్నారు మీరు? ఆయన ఓర్పుతో సహనంతో ఉన్నాడు. ఆ సహనం కొంతవరకే భరించాల్సి వస్తుంది. సహనం కోల్పోయిన రోజు ఈ ఇన్ని రోజుల సహనానికి మీరు అందరూ బదులు చెప్పాల్సి వస్తుంది. ఆ రోజు మీరు తెచ్చుకోగాకండి. తెచ్చుకుంటే అది పద్ధతి కాదు లేదు. ఎందుకనంటే ఎవరైనా కూడా పార్టీ పద్ధతులు మనం పాటించాల్సిందే. పదవి ఉన్నా లేకపోయినా, పదవి ఉంటే ఒక రకంగా, పదవి లేకపోతే ఇంకో రకంగా కాదు. పార్టీ సిద్ధాంతాలు, ఒక తెలుగుదేశం పార్టీ అనేది ఒక పద్ధతిగా పోయే పార్టీ. ఏ ఈ రోజు నిన్న కాదు, ఎన్నో పార్టీ ప్రాంతీయ పార్టీలు పుట్టినాయి. తెలుగుదేశం పార్టీ ఈ రోజుకి ఎన్టీ రామారావు గారు పెద్ద ఆయన ఆరంభించిన పార్టీ ఎనభై మూడులో ఇప్పటికది పునాది, మంచి పునాది కాబట్టి ఈ రోజుకి కూడా పార్టీలో ఎంతమంది బయటకు పోతారు, ఎంతమంది వస్తుంటారు. పార్టీ పటిష్టంగా ఉంది. ఎవరు అయినా చిన్న కార్యకర్త అయినా పెద్ద కార్యకర్త అయినా చిన్న లీడర్ అయినా పెద్ద లీడర్ అయినా ఎవరైనా కూడా పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి ఉండాల్సిందని కోరుకుంటూ.
పాడు మండలంలో తెలుగుదేశం పార్టీ చాలా బలమైన పార్టీ. ఈరోజు ఈ నాయకులంతా ఇక్కడున్న మా నాయకులు మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి వైసీపీ పార్టీ నుంచి రావడం జరిగింది కొంతమంది. ఎందువల్ల అంటే మా పార్టీ చేసే సిద్ధాంతాలు ప్లస్ అభివృద్ధి కార్యక్రమాలకి వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు చూసి చంద్రబాబు నాయుడు నాయకత్వం బాగుంటుందని దానికి రావడం జరిగింది. ఈ రోజు కాకర్ల సురేష్ ఈ రోజు కాకర్ల సురేష్ మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఇంత ఆరోపణలు చేస్తున్నారంటే ఒక్కటైనా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు ఉంటే మేమే వాటికి సమాధానం ఇస్తాం మీకు. మీడియాలకి మీడియాలు మళ్ళీ పిలిచి కూడా ఆరోపణలన్నీ మానుకోండి, అసత్య ఆరోపణలన్నీ మానుకోండి. ముందు ఎమ్మెల్యే గారిని ఒక డైవర్షన్లో పడేయాల. వీళ్ళ కోరిక ఏంటంటే ఎమ్మెల్యే గారిని ఒక డైవర్షన్లో పడేస్తే అభివృద్ధి ఆగిపోద్ది, కుంటిపడిపోద్ది అభివృద్ధి. దానికి వీళ్ళు ఆ ప్లాన్లో ఏమైనా ఉన్నారా అని మాకు అనుమానం వస్తుంది ఈరోజు. కొంతమంది కొంతమంది అందరినీ మేము అంటాం లేదు, కొంతమంది డబ్బు ఏదో పని కట్టుకొని చేస్తా ఉన్నారు ఈ ఆరోపణలు. ఈ ఈ ఉదయగిరి వెనకబడిన ప్రాంతం, ఈ ప్రాంతానికి చాలా మంది మహానుభావులు ఎమ్మెల్యేలు అయ్యారు, అందరూ ఇంచుమించుగా వాళ్ళ శక్తి పని చేశారు. సురేష్ గారు కొత్త విజన్ చూపించాలా అనే ఉద్దేశంతో రకరకాల ప్లాన్లు ఆయన ఉన్నాడు. కానీ ఆయన్ని డైవర్షన్లో పడేయాలన్నమాట. అంటే డైవర్షన్ అంటే ఇంచుమించుగా ఆయన్ని మనందరం ఆరోపణలు చేస్తే ఆయన ఏదో మన మానసికంగా ఒక రూట్ వెళ్ళిపోతాడు. ఆయన అభివృద్ధి నోసుకోదు ఈ తాలూకా. ఈ మీ అందరికీ నేను చెప్పేది ఒకటే వినపం, ఇదంతా మానుకోండి, కుట్ర కుతంత్రాలన్నీ మానుకోండి. ముందు ఈ తెలుగుదేశం పార్టీలో ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే దాన్ని మా దగ్గరికి తీసుకురండి, మేము మేమే దాన్ని ఖండిస్తాము. అంతేగాని ఆయన ఎవరో నిన్న ఒక ఆయన వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త అంటే ఆయన శేఖర్ రెడ్డి, ఆహా కాక రాజగోపాల్ రెడ్డి, పాపం రాజగోపాల్ రెడ్డి కదా, ఆయన ఎవరో ఈ తాలూకా ప్రజలకు తెలియదు. ఆయన అంటాడు నిన్న కలప దొంగ, నువ్వేమన్నా బెంగళూరులో అయినా చూసిండా? ఈయన అమ్మంగా బెంగళూరులో ఏమన్నా చూసిండా ఆయన రాజగోపాల్ రెడ్డి? లేకపోతే ఆయనకేమో నేను నమ్మిండా? నిరూపించమను. అది ఛాలెంజ్ మేము చేస్తున్నాము. ఈ రోజు వైసీపీ వైసీపీ నాయకులందరికీ ఒకటే చెప్తున్నాం మేము, తెలుగుదేశం పార్టీ అనేది చాలా పటిష్టమైన పార్టీ. మీ అవాకులకు మేము బెదరము. ఈ ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ చాలా పటిష్టంగా ఉంది. దీనికి అనుగుణంగానే మేము నడుస్తాం. కానీ ఏదో మాలో మాలో విభేదాలు పెట్టాలని కొంతమంది చూసినా కానీ దానికి ఎవరు ఇక్కడ పడేవాళ్ళు లేరు, బెదిరేవాళ్ళు లేరు. ముఖ్యంగా ఈ రాజనీతి టీవీ వాళ్ళు ఏమన్నా చూశారా?
రాజనీతి టీవీలో ఏమైనా చూసారా? ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే అంత దిగజారంగా ఉన్నారా? అంటే సభ్యత్వం వంద రూపాయలు సభ్యత్వం కట్టేదానికి కనీసం ఆ రేషన్ బియ్యం అమ్ముకుంటామా? ఎంత ఘోరంగా రాస్తారు అది పత్రికల్లో? కనీసం దానికి ఉండబడలే దీనికి. అందుకని మేము ఈ రోజు కంప్లైంట్ కంప్లైంట్ కూడా ఇస్తున్నాము. ఆ టీవీ వాళ్ళ మీద, ఆ ఛానల్ మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఈ సమావేశం పెట్టింది. మిమ్మల్ని కూడా పిలవటం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు నుంచి ఎవరైనా సరే, ఏ ఏ వైసీపీ నాయకుడైనా సరే మాలో మాలో పెట్టి ఏదో చేయాలని ఈ తాలూకాను చూస్తున్నారు. వీటన్నిటికీ మేమందరం కార్యకర్తలను సమిష్టిగా ఎదుర్కొంటాము.